అందరికీ నమస్కారం అండి. నా పేరు Shashi Kumar. Welcome to Healthy Tech Life. Hope all is well. ఈరోజు వనస్థలిపురంలో గల ఒక మంచి ఇల్లు గురించి తెలుసుకుందాం. వనస్థలిపురం రైతు బజార్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్, మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ బిసైడ్ the Rythu Bazar ఒక పాత ఇల్లు సేల్కి వచ్చిందండి. 30 into 40 square yards, 133.3 square yards గల ఇల్లు. వాళ్ళు ల్యాండ్ ప్రైస్కి తీసేద్దామని అనుకుంటున్నారు. మీరు అక్కడ ల్యాండ్ ప్రైస్ ఎంత ఉందో కనుక్కొని ఆ ల్యాండ్ ప్రైస్ ఇస్తే వాళ్ళు they can sell it out. So అక్కడ మామూలుగా పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 75,000 to 80,000 per square yard నడుస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో గల ఇల్లు. యాక్చువల్గా full cement road, drainage and water facility, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. Beside to the bus stop only. 5 to 6 lakhs renovation ఖర్చు వస్తుంది. If you want to bear, I can renovate it and brand new home కింద we can convert it. So please come and have a look, then you can decide. So 133 square yards, west facing, near to the Vanasthalipuram Rythu Bazar. So ఫ్యూచర్లో మెట్రో అనౌన్స్ చేశారు హయత్నగర్ వరకు కూడా. సో వనస్థలిపురం స్టాప్ ఉంటుంది, డెఫినెట్గా వనస్థలిపురం స్టాప్ ఉంటుంది. వనస్థలిపురం స్టాప్ ఉంటే సో 1 కిలోమీటర్ అవుతుంది, మెట్రో అవుతుంది. So don't miss the opportunity. Please come and have a look and take a decision. I hope you like this video. Please do subscribe, share and press the bell icon. Thank you so much. Me Shashi Kadarla.
So ముందున్న కూడా ఇల్లు 30 into 40 yards అండి, 133 square yards. They builded G+2 penthouse construction చేయడం జరిగింది. సో ఇది కూడా వెస్ట్ సైడ్ ఇల్లు, 30 into 40 dimension, 133.3 square yards. So if you want, we can construct G+2 penthouse here. This is a house. ముందు డైమెన్షన్ వచ్చేసి 30 ఫీట్స్ అండ్ డెప్త్ వచ్చేసి 40. సో చుట్టూరు స్పేస్ కూడా చాలా వదిలేశారు అండ్ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంది. ఇల్లు ఒకసారి లప్పం పెట్టేసి మంచిగా నీట్గా పెయింట్ వేసుకుంటే కొత్తగా ఉంటుందండి. స్లాబ్ అయితే బాగానే ఉంది. So no need to do any major changes. So ఒక పెయింటింగ్ వేసేసుకొని కింద ప్రాపర్గా మనం టైల్స్ కానీ మార్బుల్ కానీ వేసుకుంటే ఇల్లు అనేది చాలా బాగుంటుంది, కొత్తగా అయిపోతుంది.
అన్ని 9 ఇంచుల గోడలు బందోబస్తు కట్టిండ్రు. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. మనం ప్రాపర్గా రెనోవేట్ చేస్తే చాలా బాగా వస్తుంది. బాత్రూమ్స్ కూడా రెనోవేట్ చేయాల్సిందే. సో అవన్నీ తీసేసి నీట్గా రెనోవేట్ చేసి కొత్త ఇల్లు చేసి ఇస్తాం. లేదు అంటే యాజ్ it ఈస్గా ఓన్లీ ల్యాండ్ ప్రైస్గా తీసుకోవచ్చు మీరు. 30 ఇయర్స్ బ్యాక్ ఇలా వాటర్ సంప్ ఇలా కట్టుకున్నారు. స్టేర్ కేస్, స్లాబ్ అయితే నీట్గా ఉంది. సో మనం ఒకసారి వాటర్ ప్రూఫింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చుట్టుపక్కల అన్నీ చాలా ఇల్లు ఉన్నాయి.
Hope you like this property and please do subscribe and share and press the bell icon. I hope everyone will subscribe to my YouTube channel. And మీకు కనుక ప్రాపర్టీ సేల్ చేయాలి, మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా నన్ను ఈ నెంబర్లో సంప్రదించగలరు. అండ్ మీకు స్థలం ఉంటే ఆల్రెడీ LB Nagar నుంచి 100 కిలోమీటర్స్ వరకు మనం ఎక్కడైనా మనము కట్టిస్తాము. 2000 రూపీస్ పర్ SFT చొప్పున మనము బిల్డ్ చేస్తాము. We are having so many plots in Hastinapuram and Vinayaka Hills, Teachers Colony, వనస్థలిపురంలో చాలా ప్లాట్స్ ఉన్నాయి. సో మీరు వచ్చేసి ప్లాట్స్ చూసుకుంటే according to your design and structure we can build your dream house. And we are having 100 members of మేస్త్రీస్ ఉన్నారండి. సో మేము ఎక్కడికైనా LB Nagar నుంచి 100 కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడికైనా వచ్చి మీ డ్రీమ్ హౌస్ని మేము కడతాం. So please give me a chance to build your dream house and hope you'll subscribe to my channel. Thank you so much. Me Shashi Kadarla. Thank you.